ఇప్పుడు బ్రోకర్ దగ్గర వెళ్ళాడు, 1,40,000 కొంటాడు, 30-40 కమిషన్ తింటాడు.
ఓకే.
మరి గ్యారంటీ చెప్పమని చెప్తాడా?
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు నమస్తే.
నమస్తే అన్న.
ఒక్కసారి నీ పేరు, మన ఫామ్ పేరు, లొకేషన్ చెప్పరా?
మన dairyfarm నేమ్ వచ్చి పొన్ను dairyfarm అన్న. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రామవరం గ్రామం.
ఓకే ఓకే
మన దగ్గర 360 రోజులు ప్యూర్ murra గేదెలు ఉంటాయి.
ఓకే. ఎనీ టైం కూడా మన దగ్గర గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్తున్నారు.
అవునన్న.
ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు సీజన్లో రేట్లు తగ్గినాయా పెరిగినాయా ఎట్లా ఉన్నాయి?
ఈ డిసెంబర్ జనవరిలో అయితే రేట్లు తగ్గినాయి అన్న.
తగ్గినాయి. ఓకే ఓకే.
10,000 20,000 తగ్గి ఉన్నాయి.
ఇప్పుడు ఈ నవంబర్లో కూడా తగ్గే ఉంటాయి ఈ 3 మంత్స్.
అవును అవును అవును, 3 మంత్స్ తగ్గి ఉన్నాయి.
ఓకే. అందాజ ఎంత తగ్గినాయి?
ఒక గేదెకి వచ్చి 10,000 20,000 డిఫరెన్స్ ఉంది.
డిఫరెన్స్ ఉందా? ఓకే. ఇప్పుడు మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ అయితే మన అన్ని వీడియోలో కూడా చెప్తా ఉన్నాం, 1,00,000 నుంచి స్టార్టింగ్ 1,50,000 1,60,000 దాకా ఉంటాయి.
ఓకే ఓకే ఓకే
అదే పాలు అయితే ఒక రోజువారీగా మార్నింగ్ ఈవినింగ్ కలిపి 12 లీటర్ నుంచి 16, 18 లీటర్లు ఇచ్చా ఉన్నాయి.
ఓకే. 12 లీటర్ నుంచి 16-18 లీటర్ పాలు ఇచ్చే గేదెలు కూడా అమ్మకానికి ఉంటాయని చెప్తున్నారు.
అవును అవును.
చూసుకోవచ్చు. దీని గురించి ఒకసారి చెప్పరా, ఈ ఫస్ట్ buffalo గురించి. ఇది డెలివరీ అయిందా కాలేదా?
ఇంకా అవ్వలేదండి, ఇంకా 4-5 డేస్ ఉన్నాయి.
ఇంకా అవ్వలేదు. 4-5 డేస్ టైం పడుతుందని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. 4 రూముల మధ్య గ్యాప్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ buffalo ఎన్నో అయితే ఉంటుంది అందాది? ఇది రెండో ఈతలో ఉంది.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది? ఇంకా టైం ఎన్ని రోజులు టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి?
ఇంకా 4-5 రోజులు ఉంది.
4-5 రోజులు.
అవును.
డెలివరీ అయితే మనకి పాలు 16 లీటర్ల పాల కెపాసిటీ.
ఇది 16 లీటర్లు ఇస్తుంది. అవును.
ఇది వచ్చేసి
ఇది murra టాప్ క్వాలిటీ.
ఓకే డెలివరీ అయింది ఇది.
ఇది డెలివరీ అయిపోయింది.
ఓకే, 4 రోజులు అయిందని చెప్తున్నారు డెలివరీ అయ్యేది.
4 డేస్ అయింది డెలివరీ అయ్యి.
చూసుకోవచ్చు దీని క్వాలిటీ.
ఇప్పుడు 12 లీటర్లు ఇస్తుంది.
ఇప్పుడు 12 లీటర్ రెడీ ఉన్నాయి దీని దగ్గర.
రెడీగా ఉంది.
రైతులు ఇక్కడ చూసుకోవచ్చా? ఇదేనా రూమ్? ఇక్కడ ఉండే రూమ్ చూసుకోవచ్చు.
ఇగో ఇదే రూము.
ఇది దీంట్లో ఉండి చూసుకున్న తర్వాతనే మీరు 2 పూటలు కాదు 3 పూటలు పాలు చెక్ చేసుకోండి.
ఇదే రూము. 2 రోజులు కూడా ఉండి చూసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు.
2 డేస్ ఉండండి, ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత కొనుగోలు చేయొచ్చు అని తమ్ముడు చెప్పడం జరుగుతుంది.
అవును.
దీని గురించి ఒకసారి చెప్పు.
ఇది కూడా డెలివరీ అయిపోయింది.
డెలివరీ అయిపోయింది. ఇది కూడా చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఇది 2 డేస్ 3 డేస్ అవుతుంది నేను.
2 డేస్ 3 డేస్ 3 రోజులు అయితే అవుతుందని చెప్తారు. దీని అడ్డర్ చూసుకోవచ్చు.
అవును.
ఇప్పుడు ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా?
ఇది ఒక 13 అలాగ ఇస్తుంది.
13 లీటర్ పాలు ఇస్తుంది. ఓకే. ఇది వచ్చేసి
ఇది బన్నీ ఇంకా డెలివరీ అవ్వలేదు.
ఓకే.
ఇది ఇంకా ఒక 15 రోజులు టైం ఉంటుంది.
ఇంకేది డెవలప్ ఇంకా ఎన్ని రోజులు టైం పడుతుంది? 15 రోజులు టైం ఉందని చెప్తున్నారు. రేటు విషయానికి వస్తే ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి మనకి?
1,00,000 నుంచి 1,50,000 1,60,000.
1,60,000 నుంచి 1,60,000 వరకు కూడా ఉన్నాయి.
అవును
డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా పాల కెపాసిటీ దాని ఈతను బట్టి రేట్ ఉంటుంది.
అవును.
ఇది వచ్చేసి ఇది డెలివరీ అయిందా?
ఇది అయిపోయింది.
డెలివరీ అయింది ఇది. ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది ఇది?
ఇది 14 లీటర్లు ఇస్తుంది పాలు.
14 లీటర్లు పాలు. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. దగ్గర ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా తమ్ముడు చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి డెలివరీ అయిపోయిందా?
ఇది కూడా డెలివరీ అయిపోయింది.
ఓకే. ఇది ఎన్ని పాలు ఇస్తుంది ప్రజెంట్?
ఇది 15 లీటర్లు ఇస్తుంది.
15 లీటర్ల పాలు అయితే దీని దగ్గర ఉన్నాయని చెప్తున్నారు.
అవును.
హైట్ ఇది సైజు బాగుంది, హైట్ కూడా మంచిగా ఉంది.
హెవీ సైజ్ గేదె ఇది.
కొమ్ములు కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని కూడా క్వాలిటీ అన్ని చూసుకోవాలండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చాలా మంది రైతులు కూడా నేరుగా వస్తున్నారా లేకపోతే ఎవరన్నా మధ్యవర్తుల ద్వారా వస్తున్నారా, ఎట్లా ఉంది పరిస్థితి ఇక్కడ?
అంటే ఒకరు ఇద్దరు బాగానే వస్తున్నాను, మధ్యలో ఎవరిని తీసుకురాకుండా వస్తున్నారు బ్రోకర్ని. అదే బ్రోకర్ని తీసుకొస్తే ఏమవుతుందంటే ఇక్కడ మా ఆంధ్రాలో చాలా మంది బ్రోకరేజ్ ఉన్నట్టున్నారు.
ఓకే ఓకే
కొంతమంది ఉన్నారు, చాలామంది డైరీ ఫార్మ్స్ ఉన్నాయి ఇప్పుడు. ఆ డైరీ ఫార్మ్స్ లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళానుకో బ్రోకర్ దగ్గరికి, ఒక గేదెకి 10,000 నుంచి 30,000, 40,000, 50,000 దాకా కమిషన్ ఉంటుంది.
50,000 కూడా తీసుకుంటారా?
ఉంటుంది.
ఓకే. ఓకే.
తెలియని వాళ్ళు వచ్చారు అనుకో, వాళ్ళ గేదె గురించి ఏం తెలియదు. బిజినెస్ చేసేవాళ్ళు వచ్చి వాళ్ళకి ఏం తెలియకపోతే ఏం చేస్తారు, ఆ లక్ష అంటే లక్ష, 2 లక్షలు అంటే 2 లక్షలు కొనేస్తారు.
ఓకే. ఓకే.
అలా మార్జిన్ తెలియదు కదా, గేదె గురించి తెలిసి ఉంటే ఈ గేదె ఎంత పట్టే ఏంటో తెలుస్తుంది వాళ్ళకి.
ఓకే.
ఒకవేళ గేదె గురించి తెలియకపోయినా అనుకో, ఆ 2 లక్షలు అంటే 2 లక్షలు కొనాలి వాళ్ళు, తెలియదు కాబట్టి.
ఓకే.
అలా మోసపోతున్నారు చాలామంది రైతులు.
ఒక గేదె మీద 50,000 కమిషన్ తీసుకొని కూడా మధ్యవర్తులు చేస్తున్నారు అని చెప్తున్నారు.
ఉంటుంది. అవును,
చూసుకోవచ్చు, జాగ్రత్తగా రావాలి మీరు. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
మెయిన్ కస్టమర్ గేదె గురించి తెలిసి ఉండాలి.
ఓకే.
తెలిసి లేకపోతే కన్ఫర్మ్ మోసపోతాడు.
మోసపోతుంది. ఓకే. ఇప్పుడు ఆన్లైన్లో కూడా కొంతమంది ఇట్లా ఫోటోలు పంపించి ఇది ఇలాగ 60,000 70,000 అని చెప్తున్నారు. అవి అలాంటి ఏమన్నా గేదెలు?
60, 70, 80, 90 కూడా గేదెలు లేవు అసలు.
ఓకే.
మా ఆంధ్ర ఎక్కడలో, ఆంధ్ర కానీ తెలంగాణ, hyderabad, haryana ఎక్కడలో 90,000కి 80,000 గేదెలు ఉన్నాయి అంటున్నారు.
అట్లా పంపించి కూడా ఓకే.
కానీ స్టార్టింగ్ 1,00,000
మనకైతే 1,00,000 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఓకే. అలాంటి ఫోటోలు వీడియోలు పెట్టినా కూడా నమ్మొద్దండి. వీడియో కాల్లో చేసి చూపారు.
నమ్మక్కర్లేదు. ఆ వీడియో కాల్ చూసుకొని డైరీ ఉంటే ఓకే మాట్లాడుకొని పంపించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఇప్పుడు ఈ తమ్ముడికి వీడియో కాల్ చేస్తే చూపిస్తాడు, ఎందుకంటే గేదెలు ఉంటాయి ఎనీ టైం కూడా వీళ్ళ డైరీ కాబట్టి చూపిస్తాడు.
చూపెడతాం ఇంకో డైరీ.
ఇక్కడ బఫెలోస్ అయితే ఇట్లా మీరు వీడియో కాల్ చేసి చూసుకున్న తర్వాత నేరుగా రండి, నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. ఎందుకంటే మధ్యవర్తి ద్వారా వస్తే మాత్రం చాలా చాలా డబ్బులు అయితే లాస్ అవుతారు, ఇబ్బంది పడుతున్నారు.
చాలా ఇబ్బంది పడతారు రైతులు. అవును,
మళ్ళీ ఏదైనా గేదె తేడా పాడా వచ్చినా కూడా వాళ్ళైతే మళ్ళీ రిటర్న్ పంపించరు.
పంపరన్న, అంటే గేదెలు ఉండవు వాళ్ళకి, డైరీ వాళ్ళు కాదు కదా, ప్రాబ్లం అవుతుంది అప్పుడు.
గేదెలు అవును, ఓన్లీ ఫోటోలు వీడియోలు పంపే చేస్తారు కాబట్టి మీకు అందుకోసమనే ఇక్కడ డైరీ ఎవరికి ఉందో తెలుసుకొని రావాలి ఫస్ట్.
అవును,
తెలుసుకొని వచ్చి అట్లాగే వచ్చే ముందు కూడా వీడియో కాల్ చేసి చూసుకున్న తర్వాత నేరుగా వస్తే మనకి గేదె మీద అందాజ ఒక 20,000 30,000 తగ్గి ఉంటుంది.
తగ్గి ఉంటుంది. అవును, మధ్యలో ఎవరు రాకపోతే ఏం ఉండదు కదా, ఆయనకి నాకు మాట్లాడుకుంటాం, రేటు మాట్లాడుకుంటాం, గేదె ఎక్కిస్తాం, ఇబ్బంది ఏమి ఉండదు.
లేకపోతే మాత్రం పేరు వచ్చారు ఏముండదు. అవును,
అది మధ్య పెడుతుంటే ఎంతైనా కమిషన్ ఉంటుంది అప్పుడు వాళ్ళకి.
కమిషన్ ఉంటుంది. ఓకే. ఇప్పుడు ఈ ట్రాన్స్పోర్టేషన్ గురించి చెప్పవా? మన దగ్గర నుంచి కొను.
ట్రాన్స్పోర్టేషన్కి వస్తే 5 గేదెల కన్నా తక్కువ కొంటే డీజిల్ పెట్టుకోవాలన్న.
ఓకే, 5 గేదెల కన్నా తక్కువ కొంతే
5 గేదెల కన్నా తక్కువ కొంటే వాళ్ళదే, 5 గేదెల కన్నా ఎక్కువ కొంటే ఫ్రీ.
ఆల్దే. ఓకే, ఎక్కువ ఉంది. ఓకే, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది.
అవును,
ఎక్కడైనా ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీగా పంపుతామని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. అన్ని క్వాలిటీ చూసుకోండి, హైట్ సైజ్ చూసుకోండి, 4 దారాలు మీరే పిండుకొని చూసుకోవచ్చు. రైతులు ఇక్కడ పిండుకొని చూసుకోవచ్చా?
చూసుకోవచ్చు అన్న, రూమ్ కూడా ఉంది కదా, 2 రోజులు చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
రైతులు ఆ రూమ్ కూడా ఉంది. అవును. ఓకే.
ప్రాబ్లం అంటే గేర్ మార్చి కూడా వేరే గేర్ ఇస్తాం.
ఓకే. ఎన్ని రోజుల వరకు గ్యారంటీ ఉంటుంది మనకి రైతులకి?
పూర్తి రైతులకు వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళాక 20-25 రోజులు పూర్తి గ్యారంటీ అన్న.
ఓకే, 20 నుంచి 25 రోజుల వరకు పూర్తి గ్యారంటీ ఉంది,
అవును, గ్యారంటీ ఉంటుంది. ఏమైనా ప్రాబ్లం అయితే గేర్ మార్చి వేరే గేర్ ఇస్తాం.
వేరే గేదెని ఇస్తారు.
అవును,
ఓకే. అలాంటి హామీలు ఇచ్చిన వాళ్ళ దగ్గర కొంతనే మనకి కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి ఆమె ఇవ్వకపోతే గేర్ వేస్తే కదా. ఇప్పుడు ఈ గేదె ఉందనుకో, 1,40,000 పెట్టి కొన్నాం, 14 లీటర్లు చెప్పాడు, 10 లీటర్లు 9 లీటర్లు ఇస్తే ఎందుకు వేస్టే కదా.
ఓకే. అవునవునవును.
1,40,000 పెట్టి కొన్నామంటే ఇప్పుడు బ్రోకర్ దగ్గర వెళ్ళాడు, 1,40,000 కొంటాడు, 30,000 40,000 కమిషన్ తింటాడు.
అవును. ఓకే.
మరి గ్యారంటీ చెప్పమని చెప్తాడా? చెప్పడు, రెస్పాన్స్ అవ్వరు కదా.
అవును. ఓకే, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
అందుకు
గేదెలు కొనుగోలు చేసే ముందు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
అవును, dairyfarm పెడుతున్నాం అంటే మెయిన్ ఇయ్యే చూసుకోవాలి మన రైతులు.
ఓకే.
ఏం తెలియకుండా వచ్చేస్తున్నారు, కొనేసుకుని వెళ్ళిపోతే ఇబ్బందే, చాలా ఇబ్బంది, చాలా లాస్ అయిపోయారు. చాలా మంది ఫోన్ చేసి ఇలా ఇలా పలానా దగ్గరికి వెళ్ళాం లాస్ అయిపోయా అని చెప్పారు.
ఓకే.
అలాగా ఎవరి డైరీ ఉందో ఏంటో చూసుకున్నాం అనుకో ఇబ్బంది ఏమి ఉండదు కదా.
అవును.
చూసుకుని రమ్మంటా నేను అయితే మెయిన్ రైతుని.
ఓకే, మెయిన్ అయితే ఇక్కడికైతే ఎవరికి డైరీ ఉందో ఎవరికి లేదో చూసుకొని రావాలి. అట్లాగే నేరుగా ఉన్న dairyfarm ఉన్న వాళ్ళు నేరుగా రావాలి వాళ్ళ దగ్గరికి.
అవును,
నేరుగా వస్తేనే మనకు ఒక 20-30 వేలు తగ్గితే అని చెప్పి కూడా తమ్ముడైతే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో రేట్లు అయితే తగ్గే ఉన్నాయి.
దగ్గర ఉన్నాయి అన్న.
ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఇప్పుడు కానీ
ఈ జనవరి డిసెంబరు ఈ 2 నెలలు బాగా తగ్గున్నాయి గేదెలు, 20,000 30,000 తగ్గుంది.
బాగా తగ్గి ఉన్నాయి. ఓకే, ఇప్పుడు తీసుకుంటేనే మంచిగా బాగుంటుంది.
బాగుంటుంది. dairyfarm పెట్టాల్సిన రైతు ఏమైనా ఉంటే ఇప్పుడు తీసుకుంటే బాగుంటుంది.
మళ్ళా జనవరిలో పెరిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి చూసుకోండి, తీసుకోండి.
అవును,
ఇప్పుడైతే ఇక్కడ క్వాలిటీని బట్టి రేట్ ఉండదండి. ఇప్పుడైతే ఈ గేదె ఎంత పడుతుంది తమ్ముడు అందాదా? ఇది కనబడుతుంది ఇది 1,20,000.
ఇది 1,20,000 పడుతుంది అన్న. అవును,
ఓకే, 1,20,000 పడుతుంది అని చెప్తున్నారు. దీని అంటే ఏ టైం ఇంకా ఉందా? టైం డెలివరీ అవ్వడం 15 రోజులు అయితే టైం ఉంది.
ఇక 15 రోజులు టైం ఉందన్న ఇది.
దీనికి 1,20,000 చెప్తున్నారండి.
అవును, మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, ఫిక్స్ ఏం కాదు.
చెప్పిన రేటు ఫిక్స్ ఏమి ఉండదండి ఎక్కడ కూడా, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఒకసారి మీకు అయితే వాటి ఫేస్లు కూడా ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూసుకోవచ్చు. మొత్తం కూడా వాళ్ళు చెప్పడం చెప్తారు, 1,20,000 అంటారు, ఇబ్బంది ఏమి ఉండదు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
మేము ఎంత చెప్పినా ఇబ్బంది ఏమి ఉండదు అన్న, మీరు మాట్లాడుకోవచ్చు. అవును,
ఎక్కడైనా కూడా అది మీరు ఇక్కడ haryana కావచ్చు, గుజరాత్, ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కూడా మనకి చెప్పిన రేట్ అయితే ఫిక్స్ ఏమి ఉండదు, చూసుకోవచ్చు.
ఏం కాదు.
అన్నీ కూడా మనకి ఇక్కడైతే తమ్ముడు డైరీ ఫామ్లో ఎనీ టైం కూడా బఫెలోస్ అయితే సేల్కి ఉంటాయి. ఇదే కదా మనకి 1,20,000 ఇది లక్ష.
ఇదే అన్న 1,20,000 గేదె.
ఇది వచ్చేసి ఇది అందాదా? ఇది 1.30.
ఇది 1.30 పడుతుంది అన్న.
ఓకే, చెప్పడం చెప్తారు, మాట్లాడుకోవాలి.
చెప్తా. అవును, మాట్లాడుకోవచ్చు.
అందుకోసమనే తెలిసిన రైతులండి పక్కాగా మనకి గేదెలు కూడా తెలుస్తూనే రావాలి.
తెలిస్తే ఏ ఇబ్బంది ఉండదు.
అవును తెలుస్తుంది.
నేను ఈ గేదె ఎంత చేస్తే తెలిస్తే రైతుకి.
అవును, మీరు చెప్పింది వాళ్ళు మాట్లాడుకుంటారు.
ఇప్పుడు తెలియని వాళ్ళు వచ్చారు అనుకో, నీది నేను 2,50,000 చెప్తాను, ఆయన ఎంత లక్షకి 50,000 అడగరు కదా, 1,50,000 అడుగుతాడు.
ఓకే. అవును అవును.
మధ్య ఉన్న వ్యక్తి ఏం చేస్తాడు, ఇంకో 10,000 30,000 40,000 యాడ్ చేస్తాడు. అంటే ఆయనకేం తెలియదు కాబట్టి అలా మోసపోతారు రైతులు.
ఓకే, తెలియదు కాబట్టి. ఓకే, అందుకోసమనే ఇట్లా మనకి 50,000 కమిషన్ కూడా తీసుకుంటున్నారంట ఒక buffalo మీద. తెలిసిన రైతునైతే పక్కగా తీసుకొని వచ్చి జాగ్రత్త కొనుగోలు చేయండి. డైరెక్ట్ నేరుగా ఎవరికి ఫామ్ ఉందో చూసుకొని అన్నీ తెలుసుకున్న తర్వాతనే నేరుగా రండి. తమ్ముడు ఒక్కసారి మన అడ్రస్, కాంటాక్ట్ నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్పరా?
మన అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రామవరం అన్న.
ఓకే
మా dairyfarm వచ్చి పండు dairyfarm. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి 8309495428.
ఓకే తమ్ముడు, thank you very much అండి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.